Kids wear ఎప్పుడైనా మనం పిల్లలవి బ్లౌజెస్, లెహంగా మీద బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు ఈ టైప్ ఆఫ్ వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఈ వర్క్ వచ్చినప్పుడు ఏమవుతుందని అంటే దీన్ని ఇట్లనే పల్టాయించకూడదు. పల్టాయిస్తే ఏమవుతుంది అని అంటే ఈ వర్క్ గుచ్చుకుపోవడము, లేకపోతే మొత్తం ఇట్లా మెల్ట్ అయిపోవడం జరుగుతుంది అనమాట. అయితే అప్పుడు ఏం చేయాలి, దీంట్లో ఏదైనా కాంట్రాస్ట్ మనకి ఇక్కడ చూసారు కదా, ఇది లెహంగా కలర్ అనమాట. ఈ చిన్న చిన్న థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, ఇది ఇది చిన్న కాంట్రాస్ట్. దాంతో ఫస్ట్ ఇది లెహంగా క్లాత్ అనమాట. ఇది లెహంగా క్లాత్ నీట్గా ఈ నై ఈ నెక్ యొక్క లైన్ ఉంది కదా, ఈ లైన్ ప్రకారంగా పైపింగ్ అనేది తయారు చేసుకొని స్టిచ్ చేస్తే గనక నెక్ వర్క్ నెక్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్లస్ లెహంగా మీద బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. అయితే ఫస్ట్ మనము పైపింగ్ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు ఈజీగా చెప్తున్నాను. మనం పైపింగ్ తయారు చేసేటప్పుడు సింగిల్ పాదం పెట్టుకొని మనము పైపింగ్ అనేది తయారు చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఈ యొక్క డబుల్ పాదం అంటే రెగ్యులర్గా మనం కుట్టే మిషన్ యొక్క పాదం ఉంది కదా, దాన్ని ఏంటంటే కొంచెం పక్కకి ఇట్లా కొంచెం పక్కకి ఇట్లా జరుపుకుంటే ఈ ఇప్పుడు చూసారు కదా నీడిల్ వచ్చి ఈ విధంగా ఇక్కడ ఒక సైడ్కి టచ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ కార్నర్లో ఇక్కడ టచ్ అవుతుంది, అంటే కొంచెం ఇతర స్పేస్ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి మనం, ఈ యొక్క థ్రెడ్ ఈ యొక్క థ్రెడ్ని ఈ క్లాత్ మొత్తం ఏంటంటే ఒక పెద్ద క్లాత్గా జాయిన్ చేసేసుకున్నాను ఈ విధంగా. ఈ థ్రెడ్ ఏంటంటే పైపింగ్ థ్రెడ్ని ఈ మిడిల్లో ఈ విధంగా సెట్ చేసి ఇలాగా దీన్ని ఇట్లాగా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఈ నీడిల్ పక్కకి ఈ విధంగా సెట్ చేసేసుకుంటే ఒక కుట్టు, అంటే కుట్టు అనేది ఏంటంటే థ్రెడ్ పక్కనే పడాలి కానీ థ్రెడ్ ఎప్పుడైతే థ్రెడ్ మీద అస్సలు పడకూడదు. థ్రెడ్ మీద పడితే ఏంటంటే పైపింగ్ అనేది రాదనమాట ప్రాపర్గా. పైపింగ్ ఈ యొక్క థ్రెడ్ మీద అస్సలు స్టిచ్ పడకూడదు. చూసారు కదా, ఇప్పుడు నీడిలు అనేది ఎక్కడొచ్చిందో చూడండి, ఎగ్జాక్ట్గా పక్కన వచ్చి ఆగింది. ఇది చూసారు కదా, ఈ థ్రెడ్కి యువతల నీడిల్ ఉందన్నమాట. థ్రెడ్ మీద అస్సలు స్టిచ్ పడకూడదు, థ్రెడ్ పక్కకే స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం అనేది ఇటు జరుపుకోవాలన్నమాట. ఈ పాదాన్ని కొంచెం ఇటు జరుపుకుంటే పైపింగ్ థ్రెడ్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వస్తుంది అనమాట. ఊరికే సింగిల్ పాదాన్ని తీసి మళ్ళీ ఈ పాదము ఆ పాదము టైం అంతా వేస్ట్ అవుతుంది. దాని వలన మీకు ఈజీగా ఉండడం కొరకు ఈ యొక్క రెగ్యులర్ పాదంతో మిషన్కున్న పాదంతోనే మనం ఈ విధంగా పైపింగ్ అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు తయారు చేసిన ఈ పైపింగ్ని మనం బ్లౌజ్ నెక్కి ఏ విధంగా కుట్టాలా అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనం నార్మల్గా షాప్స్లో పోయి ఈ టైలరింగ్ మెటీరియల్ షాప్లోకి వెళ్ళి పైపింగ్ థ్రెడ్ అంటే ఫస్ట్ వాడు మనకి రెగ్యులర్ సైజ్ థ్రెడ్డే మనకి ఇస్తాడు కాబట్టి మనం రెగ్యులర్ థ్రెడ్ అనేది యూస్ చేద్దాం. ఎందుకంటే పైపింగ్ కూడా సన్నగా నీట్గా లుక్గా లుక్ వైజ్గా చాలా ఆసమ్గా అనిపిస్తుంది అనమాట. పైపింగ్ థ్రెడ్ అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా, నీట్గా వచ్చింది కదా సన్నగా పైపింగ్ థ్రెడ్ అనేది ఇట్లా రావాలన్నమాట. ఇప్పుడు మనం ఈ పైపింగ్ థ్రెడ్ని ఈ యొక్క వర్క్కి ఏ విధంగా కుట్టాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ యొక్క టిప్ అనేది మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఈ వర్క్ లైన్ వచ్చింది కదా, ఈ కార్నర్ వర్క్ లైన్, ఈ కార్నర్ లైన్ వచ్చింది కదా, ఈ కార్నర్ లైన్ పక్కకి ఈ యొక్క థ్రెడ్ ఇలా పెట్టి ఈ యొక్క మనం ఏదైతే థ్రెడ్ పక్కన స్టిచ్ చేసామో అదే స్టిచ్ మీద ఇప్పుడు ఇలా ఈ నెక్ ప్రకారంగా కుట్టేసేయాలన్నమాట. ఫస్ట్ చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇవన్నీ ఏంటంటే కొంచెం ఈజీ మెథడ్స్ అనమాట. కార్నర్ వచ్చింది కదా, ఈ కార్నర్ వచ్చేసరికి ఏం చేయాలి, ఇక్కడ కార్నర్ వచ్చేసరికి ఇక్కడ కార్నర్ నీడిల్ అట్లాగే లోపలికి అట్లా ఉంచి క్లాత్లోకి ఈ కార్నర్ చూసారు కదా, ఇక్కడ ఇట్లా కట్ చేసుకోవాలి. కొంచెం కట్ చేసుకుంటే ఏమైందంటే ఇలా రౌండ్ షేప్ తిరుగుద్ది అనమాట. ఇలా కటింగ్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇట్లా గుంచి కుట్ట అనేది నీట్గా పక్కనే రావాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా నీట్గా స్టిచ్ అనేది రావాలన్నమాట. చూసారు కదా, వర్క్ ప్రకారంగా పైపింగ్ అనేది ఈ విధంగా రావాలి. ఇప్పుడు దీన్ని మనం ఏదైతే లైనింగ్ క్లాత్ ఉందో లైనింగ్ క్లాత్తో పల్టాయించేద్దాం. అంటే ఏంటంటే కొత్తగా నేర్చుకునే వారు ఎవరైనా ఉంటే గనక వర్క్ మీద ఈ టైప్ ఆఫ్ పైపింగ్ అనేది ఎట్లా ఈజీగా వేయొచ్చు అనేది నేర్చుకోవచ్చు అనమాట. అయితే ఈ వర్క్ అనేది జాగ్రత్తగా సెట్టింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలంటే కొలత ప్రకారంగా నెక్ ఎక్కడికి రావాలి అవన్నీ ఫస్ట్ మనం కట్ చేసుకుంటాం కాబట్టి ముందే ఆ మెజర్మెంట్ ప్రకారంగా అది చెక్ చేసుకొని, ఇది షోల్డర్ దగ్గర అనమాట ఈ కాటు, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ షోల్డర్ అనేది ఎంతవరకు రావాలి అవన్నీ చెక్ చేసేసుకొని ఇక్కడ ఒక కదలకుండా ఒక స్టిచ్ చేసేసుకోండి ఫస్ట్ బ్లౌజ్కి. అంటే అటు ఇటు కదలకుండా స్టిచ్ చేసేసుకుంటే బెస్ట్ అనమాట. క్లాత్ అటు ఇటు జరగదనమాట. ఇంకా ఇప్పుడు మనం ఎక్కడైతే పైపింగ్కి మనం కుట్టు కనిపిస్తుంది చూసారు కదా, ఈ పైపింగ్ కుట్టు అనేది ఈ కుట్టు ప్రకారంగా మళ్ళీ కుట్టేసుకుంటే పైపింగ్ అనేది ఈజీగా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఏదైతే మనం పైపింగ్ స్టిచ్ వచ్చిందో దాని ప్రకారంగానే కుట్టితే కనుక నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మార్జిన్ పెట్టేసుకొని కొద్దిగా ఒక పావు ఇంచు మార్జిన్ పెట్టుకొని తిప్పేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఇట్లా ఇట్లా స్ట్రైట్ కట్ చేసుకోండి. మిగతాదంతా కాటు. ఇట్లా కంపల్సరీగా ఈ కాట్లు అనేది రౌండ్ షేప్లో కాటు పెట్టుకోకపోతే ఏమైందంటే ఈ రౌండ్ షేప్ అనేది సరిగా తిరగదన్నమాట. కంపల్సరీగా ఈ కాట్లు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ కాటు అయితే లేదంటే మీకు నెక్ అనేది ప్రాపర్గా తిరగదు. ఇప్పుడు మనం నెక్ పల్టాయించేద్దాం. నెక్ పల్టాయించేటప్పుడు ఈ కార్నర్లో ఏంటంటే ఈ మార్జిన్ ఉంది కదా, ఈ మార్జిన్ ఇటొక ఇటొకటి ఈ విధంగా ఒకటి ఇట్లాగా ఇట్లా డబుల్ ఫోల్డ్ ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఫింగర్ పెట్టేసుకొని ఇలా తిప్పేస్తే నెక్ అయితే వచ్చేస్తుంది. సిజర్ ఉంది కదా, ఈ సిజర్ని కొంచెం లోపలికి ఇలా సెట్ చేసుకొని ఈ యొక్క నెక్ని కార్నర్లో నుంచి ఇలా బయటికి, ఎక్కువ గుంజకూడదు, గుంజితే మళ్ళీ ఇక్కడ హోల్ పడిపోతుంది. హోల్ పడిపోయి సిజర్ బయటకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు నెక్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అట్లా మ్యాక్సిమం ఏంటంటే నీడిల్స్, ఇలాంటి నీడిల్ ఉంటాయి కదా, ఈ నీడిల్తో ఇట్లాగా లోపల నుంచి ఇలా గుచ్చి ఇలా బయటకు తీయచ్చు. ఇలా మార్జిన్ ఇట్లాగా తీస్తే నీట్గా చూడండి నెక్ ఎట్లాగా నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది. అంటే వర్క్కి డిస్టర్బెన్స్ లేకుండా నెక్ కూడా పైపింగ్ ద్వారా సపోర్ట్గా ఉంటుంది, గుచ్చుకోదు, వర్క్ కూడా డ్యామేజ్ కాదనమాట. ఓకే, ఒకవైపు అయిపోయింది కదా, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇంకొక బ్యాక్ పార్ట్ని కూడా మనం సేమ్ అలా అదే విధంగా తయారు చేసేద్దాం. చూసారు కదా, రెండు వైపులా రెడీ అయిపోయింది నెక్. పైపింగ్ వేయడం వల్ల వర్క్ దగ్గర ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చిందో చూసారు కదా.